హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంటే ఎక్కు అంటే నేను ఎక్కువ మీద మీ పర్సనల్ లైఫ్ గురించి అడగదలుచుకోలేదు.
ఓకే.
బట్ మీకు ఒక బ్యాడ్ లవ్ స్టోరీ ఉందని అని విన్నాను నేను.
Bad love story.
Yes. అంటే ఆహ్, వ్యూయర్స్‌తో పాటు నేను కూడా చాలా ఈగర్‌గా వెయిట్ చేశానన్నమాట.
హ్మ్.
అది ఎక్కువ మిమ్మల్ని నొప్పి పరచాలని అడగను. ఒక రఫ్‌గా అసలు ఏంటి?
ఆ!
How me love ఎలా స్టార్ట్ అయింది? ఏంటి? ఎలా ఎలా క్లాషెస్ వచ్చాయి? అదొక్కటి చెప్తే సో వినాలని నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
ఇది క్లాషెస్ గురించి వదిలేదు. లవ్ స్టార్ట్ అయిందనంటే ఒక ఫ్రెండ్ రవిగాడని ఉంటాడు. నేనప్పుడు హైదరాబాద్‌లో రాకేష్ మాస్టర్స్ దగ్గర అసిస్టెంట్ వర్క్ చేస్తా ఉండే.
ఓహ్! రాకేష్ మాస్టర్ దగ్గర.
ఆయన అవును.
ఓకే.
టూ థౌసండ్ నైన్ అనుకుంటా. టూ థౌసండ్ నైన్ నుంచి టూ థౌసండ్ టెన్‌లో అమ్మాయి పరిచయం అయింది.
హుహు.
ఆహ్, అమ్మాయి పేరొద్దు.
హ్మ్.
అట్లా పరిచయం అయిపోయింది. అంటే మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది. ఇంటికెళ్ళిన కొంచెం సిక్ అయ్యి ఇక్కడ నుంచి టూ థౌసండ్ నైన్ ఆహ్, రాజమండ్రిలో ఏదో ఈవెంట్ చేసినాం జెమినీ టీవీది. చేసి సి చాలా సిక్ అయిపోయినా.
ఓకే.
ఇంటికెళ్ళిన తర్వాత ఒక త్రీ మంత్స్ క్యూర్ అయిన తర్వాత మా ఫ్రెండ్ వచ్చిండు రవి అని. వాడి ద్వారా అట్లా స్టార్ట్ అయింది. వాడు ఫోను చేసి నీతో ఒక అమ్మాయి మాట్లాడాలనుకుంటాందిరా అది అని అంటే సరే ఎవరు లేదు అది అసలు లేదు.
ఓకే. అప్పటికే మీరు ఈ ఆల్బమ్ సాంగ్స్ చేస్తున్నారా? ఆహా! ఓకే.
ఆల్బమ్ సాంగ్స్ లేదు.
నార్మల్‌గానే డాన్సర్‌గా చేస్తూ
డాన్సర్‌గా ఈవెంట్స్ అవి ఇవి చేసుకునేది two thousand eight, nine, టెన్‌లో.
ఓకే.
హ్మ్.
సో మీకు బాబు లిరి కలుస్తుంటాడా బాబు?
అవును. ఆహ్, బర్త్‌డే కలిసిన జూన్ ఫోర్త్‌కి లాస్ట్ ఇయర్ కలిసిన. ఇగ ఇప్పటిదాకా లేదు కలవలేదు.
నేను చాలా వీడియోస్ మీ ఎక్కువ ఫాలో అవుతుంటాను.
హుహు.
అంటే ఇంటర్వ్యూ అని కాదు. ఎక్కువ ఫాలో అవుతుంది. I love folk songs.
ఆ!
So ఎక్కువ శాతం లవ్ ఫెయిల్యూర్, బాబు గురించి, బాబు మెమోరీస్ ఎలా అనిపిస్తది సార్ ఆ ఫీలింగ్? అంటే ఆబ్వియస్‌లీ అది మనం బ్లడ్ కొంచెం దూరంగున్నా we can't digest అది.
హ్మ్.
సో మీ ఫీలింగ్ ఏమనిపిస్తుంటది ఇలా? <tsk> నా దగ్గర ఉంటే బావుండు.
అనిపిస్తది. నాకు నా దగ్గర వాడి వీడియోస్ చాలా ఉన్నాయి. ఆహ్, చాలా బాగా అనిపిస్తది. ఇగ చెప్పుకోలేను నేనది. ఆహ్, నేనున్నా అంటే ఉన్నా అంతే. అంటే వీడి గురించి తలుచుకుంటే చాలా ఎమోషనల్ అయితాను నేను. అదేందో లైఫ్‌ల నాకొక పెద్ద ఇప్పుడు అది అంతే చెప్పలేను. ఇప్ ఆహ్, క్రిస్మస్‌కి గూడా అంటే ఈ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ ఆహ్, కూడా నేను విష్ చేయలేని సిట్యుయేషన్. <coughs>
చాలా ఇష్టం లిరి. కూల్.
I am so sorry అసలు. ఇంత ఎమోషన్ టోనీ అస్సలు అనుకోలేదు. కనిపించిన నవ్వులు వెనకాల కనిపించిన బాధ కూడా చాలా ఉంటుంది. సో, ప్రెజెంట్ వేటితో బిజీగా ఉన్నారు సాంగ్స్‌తో?
హ్మ్. ఆహ్, సాంగ్స్ రన్ అయితున్నాయి.
అవుతున్నాయి.
హ్మ్. అంటే మూవీస్‌లోకెళ్ళాలి, మూవీ చేయాలి అని ఉంది.
హీరోగానా?
అది ఏ ఏదైనా హీరో అని ఏం లేదు. నాకు ఏ క్యారెక్టర్ అయినా.
హీరోకి ఏమాత్రం తీసిపోలేదులెండి. బాగా యాక్టింగ్ చేస్తారు, డాన్స్ చేస్తారు, పాటలు పాడతారు.
<chuckles>
అవును నేను మిమిక్రీ అని కూడా విన్నా నిజమే?
<chuckles> అప్పుడప్పుడు ఏదో సరదాగా ఫ్రెండ్స్ కోసం అట్లా చేస్ <chuckles> అంటే ఇప్ ఇప్పుడు వచ్చేలా లేదులెండి.
సో, నా కోసం ఒక డైలాగ్ ప్లీజ్ మిమిక్రీ చేస్తూ.
<chuckles>
Tony can do anything ఏ టైమ్‌లోనైనా అంతే.
హ్మ్.
చేయాలి ఇప్పుడు నా కోసం.
నార్మల్‌గా నేను లేడీ వాయిస్ తోటి మాట్లాడి ఫ్రెండ్స్ తోటి ఆ!
ఓహ్! ఈ టాలెంట్ కూడా ఉందా?
అదొకటి. ఇంకా నాగేశ్వరరావుది ఎక్కువ ఆహ్, మాట్లాడేది.
ఓకే. ఆ! నేను నాగేశ్వరరావు గారిని బాగా ఇమిటేట్ చేస్తానని బా తెలుసు.
హ్మ్. హ్మ్. అంటే <chuckles> బాగేం లేదు. నార్మల్‌గా అట్లా మాట్లాడుతుంటా.
సో, మా కెమెరామాన్‌తో మాట్లాడాలంటే ఆ వాయిస్‌ని ఒకసారి మాట్లాడండి.
హ్మ్.
మా కెమెరామాన్ కూడా మంచి ఆర్టిస్ట్ అన్నమాట.
అవునా? <chuckles>
<laughs>
రాస్కెల్ ఏం మాట్లాడుతున్నావు నువ్వసలు? అరే! ఇప్పుడు నేను ఆ ఫీల్‌కి రాలేకపోతున్నాను. Okay.
It's okay. It's okay.
yeah!
Okay. అమ్మాయిలాగా ఒక ఒక పాట పాడండి. అమ్మాయిలాగా, అమ్మాయి వాయిస్ తోటి.
<clears throat> ఆ! అప్పట్లో ఈవెంట్స్ చేసినప్పుడు ఆ!
ఓహ్! ఈవెంట్స్ కూడా.
ఈవెంట్స్, మ్యారేజ్ ఈవెంట్స్ స్టార్టింగ్‌లో చేశాను.
టోనీలో మంచి కళా పోషణలున్నాయి అయితే.
హ్మ్. అంటే ఆ ఈవెంట్స్‌లో పాడలేదు. <smacks lips> వాళ్ళు అందులో పాడుకునే పాట పెళ్ళికి సంబంధించింది.
ఆహా! ఆహా!
ఆ ఆ ఆ ఆ మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ, నవమోహన జీవన మృదువనిలోన, మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ. కొంచెం సాడ్ నుంచి బయటకొచ్చేసరికి వాయిస్ ఎళ్ళట్లేదు.
వండర్‌ఫుల్. <chuckles> ఏ ఇలి నిజంగా ఎవరికైనా మీ ఫ్రెండ్స్‌కి ఇలాగ ఫ్రాంక్ కాల్ ఫోను చేసి అమ్మాయిలా మాట్లాడిన సందర్భాలు చాలా ఉండుంటాయి గదా!
హ్మ్. ఆ! ఉన్నాయి. ఉన్నాయి. చాలా మాట.
మామూలుగా బాయ్స్ అంటేనే వెరీ నాటీ.
ఆ!
ఇంకా అందులో ఇలాంటి ఒక ప్లస్ వాయిస్ ఉంటే మామూలుగా ఊరికే చేయొచ్చు.
<chuckles> హ్మ్.
చేసారండి అలాగ ఎప్పుడైనా ఎవరికైనా?
హ్మ్. చేశాను. ఆహ్, చాలా మంది చేసిన <chuckles> ఉన్నాయి.
బుక్ అయిపోయిన సందర్భాలు గూడా.
ఆ! ఎవరు అని.
ఓకే. చేస్తున్నారు కదా! మంచి మంచి సాంగ్స్ హిట్ అవ్వడం కానీ, మీ బ్యాక్ సపోర్ట్ ఎవరు బాగా?
అవును. బ్యాక్ సపోర్ట్ జనతా బబ్లు, ఆహ్, రగ్గాడు.
హ్మ్.
ఇంకా చాలా మంది శివ వేల్పుల, డీఓపీ శివ వేల్పుల, నా ఫ్రెండ్స్ వెంకీ మంకీ జబర్దస్త్.
హుహు. ఓహ్! ఓకే.
ఆహ్, మాకొక గ్రూప్ ఉంది వాట్సాప్‌లో, దాని పేరు చెప్పలేను గానీ, చాలా మందున్నారు నాకు సపోర్ట్ చేసేవాళ్ళు.
నాకు తెలుసు బాయ్స్ గ్రూప్‌లో అసలు చాలా అసలు మామూలుగా ఉండవు.
ఆహా! హ్మ్. హ్మ్.
<chuckles> ఓకే. వీళ్ళకి బాగా మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు.
చాలా సపోర్ట్ చేస్తా ఉంటారు.
హ్మ్.
ఆహ్, నాకు ప్రతిసారి ఏమన్నా చేసినా ఎనక ఏమన్నా మిస్టేక్ చేసినా గాని వాళ్ళు వెనక నుంచి ఫోను చేసి చెప్తా ఉంటారు.
చేయడం, చెప్పడం.
హ్మ్. చెప్పడం జరుగుతా ఉంటది. నాకేమన్నా మనీ పరంగా గాని, దేని పరంగానైనా గాని చాలా హెల్ప్ చేస్తా ఉంటారు.
హ్మ్. మీ సాంగ్స్ అంతా అమ్మ, నాన్న చూస్తుంటారా?
చూస్తా ఉంటా. అమ్మ అమ్మ ఎప్పుడూ ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోను పట్టుకునే ఉంటది.
ఏమంటుంటారు?
నా సాంగ్స్ చూసుకుంటూనే ఉంటది. <chuckles>
ఎలా అనిపిస్తది? ఆ మమ్మీ మామ్ మొమెంట్ అసలు?
హ్మ్. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది. ఆహ్, ఇంటికి పోయినప్పుడు అరే టోనీ ఇది ఈ సాంగ్ పెట్టావారా? అది భలే చేసినావురా!
హ్మ్.
అలా హే అలా సాంగ్ గురించి ఆ పిల్ల ఒక్కసారి నిన్ను చూస్తే అయిపోరా, నీ ప్రేమ తెలుసుకుంటే అయిపోరా అని చెప్పని లాస్ట్‌కంది.
<laughs> నిజంగా ఫీల్ అయిపోయినట్టు.
ఆ! ఫీల్ అయిపోయింది.
సో, అంటే మీరు నేచురల్‌గా చేస్తారా? లేకపోతే ఏమన్నా అంటే ఒక సెటప్స్ చేసుకోవడం గాని, లేకపోతే ఇలా గ్రీన్ మ్యాట్స్ ఏమైనా యూజ్ చేసుకోవడం అట్లా ఎప్పుడు?
గ్రీన్ మ్యాట్స్ అసలు యూజే లేదు. ఆ! సెట్ లేదా అసలు అలాంటిదేం లేదు.
ఎఫెక్ట్స్ ఏమైనా పెట్టుకోవడం కానీ.
ఆర్ట్ డిపార్ట్‌మెంట్ ఉంటారు. ఆహ్, ప్రభాకర్ బ్రో వాళ్ళుంటారు.
హుహుహు.
ఆహ్, వాళ్ళు లక్ష్మణ నాకు ఏది కావాలి అనన్నా వాళ్ళు చేసి లక్ష్మణ నాకు ఇది కావాలి.
హుహుహు.
ఇట్లా ఇట్లా ఉండాలి అనంటే వాళ్ళు ఆన్ the spot location మొత్తం చేసేస్తారు.
ఓకే. అంటే ఎక్కువ శాతం మీరు నేచర్‌కే చేస్తా ఉంటారు కదా!
హ్మ్. అవును.
యాహ్!
హ్మ్.
ఇలా రైటర్స్ అంతా మీకు ఎలా పరిచయం అవుతారండి? అంటే ఈ రైటర్స్, ఈ ప్రొడ్యూసర్స్ అంతా ఎలాగా?
ఎలా అంటే మన ఎట్లా అంటే వాళ్ళకి మనం నచ్చి వ మనం చేసేది నచ్చిందంటే ఆటోమేటిక్‌గా వాళ్ళొస్తారు.
హ్మ్.
పరిచయం అయితా ఉంటారు. ఇప్పుడు సాంగ్ అయితే మనకిట్లా ఒక సాంగ్ నుంచి ఇంకో సాంగ్ <smacks lips> ఎట్లొస్తది?
హ్మ్. అవును.
ఈ సాంగ్ బాగా చేసిండు, ఆ అబ్బాయి బాగా చేసిండు. ఆయనకి ఈ సాంగ్ చ నా దగ్గర ఒక సాంగ్ ఉంది. నేను ఆయనతో చేయాలనుకుంటున్నా అని చెప్పేసి అట్లా నంబర్స్ తీసుకొని పరిచయమైన వాళ్ళు అట్లా అట్లా లింక్ తోటి ఇప్పుడు ఒక పెద్ద ఫ్యామిలీ తయారైంది.
హ్మ్. హ్మ్. అయ్యో!
నాకు నన్ను సపోర్ట్ చేసి నాకు ఈ సాంగ్స్ ఇచ్చి నన్ను నమ్మి పెట్టిన ప్రొడ్యూసర్స్ అందరికీ అండ్ కొరియోగ్రాఫర్స్‌కి ఆహ్, డైరెక్టర్స్ అందరికీ చాలా thank you. ఆహ్, నేనిప్పుడు ఈ అంటే ఈ పొజిషన్ అంటే నేను ఇం ఇంకా ఉండాలి. ఇది సక్సెస్ అని కాదు. ఇంకా మంచి పొజిషన్‌లో ఉండాలని నేను అనుకుంటున్నాను. నన్ను ఈ ఈ పొజిషన్‌కి తీసుకొచ్చిన మీరందరికీ మీ అందరికీ చాలా thank you. నాకు ఇన్ని సాంగ్స్ నాకు నమ్మి ఇచ్చినందుకు చాలా thank you.
ఎప్పుడైనా see
hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.